ఇస్క్రామ్ ఎకడమమే కారం కొడుగల కాన్స్టింగర్ మొద్దు నాకు అవసరం లేదు నాకు ఉంది ఎవరు ల్యాఫ్ కొడతరు బడి నా తోడు నేను అల్లుని వచ్చాడు బారిని కొట్టాలి నా మరి సైడ్ లో अपन नहीं बार है कौन सा मैं ज़्यादा और माया पुत्र काम में मंडुमेंट कर लो मैं नहीं तो सोचते हैं अपन भी अपन जा सकता है